వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. 2024 ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. ఈ క్రమంలో ఆయా పార్టీలకు చెందిన కొందరు నేతలు త్యాగాలు చేయక తప్పలేదు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ త్యాగం చేయాల్సి వచ్చింది. అక్కడి నుంచి జనసేన అధినేత pavan kalian పోటీ చేసిన విషయం తెలిసిందే. నిజానికి త్యాగాలనేవి ఇరువైపుల నుంచి జరిగాయి. రాష్ట్రం కోసం అంటూ జతకట్టాక అసలు త్యాగం అనే ప్రస్తావన పేరుతో కుమ్ములాటలు అసలు ఏమాత్రం సబబు కాదు. వర్మ tdp నేత, ఆయన్ని బుజ్జగించుకోవాల్సిన బాధ్యత tdp అధినాయకత్వం మీదనే ఉంది. అదే సమయంలో రెచ్చగొట్టే కార్యక్రమాలకు కూటమిలోని ఏ పార్టీ కూడా అవకాశం ఇవ్వకూడదు. పిఠాపురంలో జరుగుతున్నది వేరు. పిఠాపురం నియోజకవర్గంలో వర్మ తనకంటూ ఓ ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకున్నారు రాజకీయంగా. వాళ్ళలో కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. tdp అధినాయకత్వమే ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాలి. నాగబాబుకి ఎమ్మెల్సీ వచ్చి వర్మకి ఎమ్మెల్సీ రాకపోవడంతో వర్మ అనుచరులు గుస్సా అవుతున్నారు. అది జనసేన మీద. ఇక్కడే కథ అడ్డం తిరిగింది. జనసేనని పదే పదే వర్మ అభిమానుల పేరుతో కొందరు కెలుగుతుండడం వివాదాస్పదమవుతోంది. అభివృద్ధి కార్యక్రమంలో వర్మ అనుచరుల పేరుతో కొందరు ప్రతిసారి గలాట సృష్టిస్తున్నారు. జరుగుతున్న పరిణామాలని tdp అధినాయకత్వం జాగ్రత్తగా పరిశీలిస్తోంది. సున్నితమైన అంశం కావడంతో సంయమనం పాటిస్తోంది. దాన్ని వర్మ అనుచరులు లోకువగా తీసుకున్నట్టే కనిపిస్తోంది. వర్మపై చర్యలు తీసుకుంటే తప్పుడు సంకేతాలు వెళ్తాయన్నది tdp అధినాయకత్వం ఆలోచనగా కనిపిస్తోంది. ఏది ఏమైనా ఈ వివాదం ఎక్కువ రోజులు నాంచడం వల్ల నష్టమే తప్ప లాభమేమీ ఉండదు tdp కి. ఈ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి జరుగుతోంది. జనసేన పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్సీలు పిఠాపురంలోనే ఫోకస్ పెట్టారు. జనసేన అధినేత కూడా తరచూ పిఠాపురం అభివృద్ధిపై ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం సొంత నియోజకవర్గం పిఠాపురం. దాన్ని ఇప్పుడు జనసేన కర్మస్థానంగా భావిస్తోంది. ఈ పరిస్థితుల్లో వర్మ తనంతట తానుగా తన అనుచరుల్ని బుజ్జగించుకోవడం ఉత్తమం. tdp అధినాయకత్వం పట్ల వర్మ గౌరవభావంతో ఉన్నట్లయితే మిత్రపక్షానికి కేటాయించిన నియోజకవర్గంలో అతిగా వేలు పెట్టడం మానుకోవాల్సిందే. 20 చోట్ల tdp జనసేన కేడర్ మధ్య, నాయకుల మధ్య ఎలాంటి రచ్చ లేదు. కేవలం పిఠాపురంలోని ఈ రచ్చ ఎందుకో వర్మ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.